Welcome to Swargadmam Village YouTube channel. Today concept: ప్రపంచ వాణిజ్య సంస్థ WTO పూర్తి వివరాలు. ప్రపంచ వాణిజ్య సంస్థ WTO, world trade organisation అనేది 1995లో ఏర్పడిన ఒక అంతర్జాతీయ సంస్థ. ఇది గ్లోబల్ వాణిజ్యాన్ని నియంత్రించి, వివిధ దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాలను అమలు చేయడం, వాణిజ్య వివాదాలను పరిష్కరించడం వంటి బాధ్యతలు నిర్వర్తిస్తుంది. స్థాపన ప్రధాన కార్యాలయం. స్థాపన జనవరి 1, 1995. ప్రధాన కార్యాలయం జెనీవా, స్విట్జర్లాండ్. ప్రస్తుత డైరెక్టర్ జనరల్ ఎన్గోజీ ఒకోంజో ఇవేలా, నగోజీ ఒకోంజో ఇవియలా. ప్రధాన లక్ష్యాలు: 1. స్వేచ్ఛాయుత వాణిజ్యాన్ని ప్రోత్సహించడం. 2. అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాలను అమలు చేయించడం. 3. వాణిజ్య వివాదాలను పరిష్కరించడం. 4. పేద దేశాలకు సహాయాన్ని అందించడం. 5. సమానతతో కూడిన వాణిజ్య విధానాలను అమలు చేయడం. WTOలో సభ్యదేశాలు. ప్రస్తుతం WTOకి 164 సభ్యదేశాలు ఉన్నాయి. భారతదేశం కూడా WTO సభ్యదేశాల్లో ఒకటి. WTO విధానాలు, నిబంధనలు. WTO సభ్యదేశాలన్నీ కొన్ని ముఖ్యమైన నిబంధనలను పాటించాలి. 1. MFN, most favoured nation సిద్ధాంతం. ఒక దేశానికి ఇచ్చే సౌలభ్యాన్ని మిగతా సభ్యదేశాలకు కూడా వర్తింపజేయాలి. 2. నేషనల్ ట్రీట్మెంట్ పాలసీ. విదేశీ ఉత్పత్తులకు దేశీయ ఉత్పత్తులతో సమానమైన ప్రాధాన్యత ఇవ్వాలి. 3. ఫేర్ కాంపిటీషన్. వ్యాపారంలో అనైతిక పోటీని అరికట్టాలి. 4. డిస్ప్యూట్ సెటిల్మెంట్ మెకానిజం. దేశాల మధ్య వ్యాపార సంబంధిత వివాదాలను పరిష్కరించడానికి ప్రత్యేక న్యాయ వ్యవస్థ ఉంది. ప్రధాన ఒప్పందాలు. GATT, General Agreement on Tariffs and Trade, 1947లో ప్రారంభమై 1995లో WTO రూపుదిద్దుకుంది. GATS, General Agreement on Trade in Services, సేవల వ్యాపారానికి సంబంధించిన ఒప్పందం. TRIPS, Trade Related Aspects of Intellectual Property Rights, మేధో సంపత్తి హక్కుల పరిరక్షణకు సంబంధించిన ఒప్పందం. WTO ప్రాముఖ్యత: సమగ్ర వాణిజ్య వ్యవస్థను ఏర్పాటు చేయడం, సమానత మరియు పారదర్శకత కలిగిన వాణిజ్యాన్ని ప్రోత్సహించడం, వాణిజ్య వివాదాలను పరిష్కరించడం, అర్థవంతమైన వాణిజ్య విధానాలను రూపొందించడం. వివాదాలు, WTOపై విమర్శలు. అభివృద్ధి చెందుతున్న దేశాలకు తగిన విధంగా ప్రయోజనం ఉండకపోవడం, కొన్ని దేశాలు WTO నిబంధనలను తప్పించుకోవడం, వ్యవసాయ రంగంపై పేద దేశాలకు నష్టకరమైన నిబంధనలను పెట్టడం. ముగింపు. WTO ప్రపంచ వాణిజ్యంలో కీలక పాత్ర పోషిస్తూ దేశాల మధ్య వాణిజ్య సంబంధాలను మెరుగుపరిచేందుకు సహాయపడుతుంది. అయితే అభివృద్ధి చెందుతున్న దేశాలకు మరింత మద్దతు అందించాలని పలువురు నిపుణులు సూచిస్తున్నారు.
Please like, share, comments, subscribe to Swargadmam Village YouTube channel.